హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో అయితే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చే వీడియో అని చెప్పచ్చండి. సో ఏంటంటే, నేను ఇదివరకే చెప్పాను కదండి, మేము ఒక స్థలం తీసుకున్నాము, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, దానికి ఒక ముహూర్తం కూడా పెట్టించేసుకున్నామని చెప్పాను కదా. రేపే శంకుస్థాపన ముహూర్తం అయితే వచ్చిందనమాట. సో శంకుస్థాపనకి ఏమేమి కావాలి అన్ని సామాను కూడా తీసుకొచ్చేసుకున్నాము. పంతులు గారు అయితే పూజకి ఏమేమి కావాలన్నది ఒక పెద్ద లిస్ట్ అయితే ఇచ్చారనమాట. ఆ లిస్ట్ ప్రకారం అన్ని కూడా తీసుకొచ్చేసాము. అయితే మేము శంకుస్థాపనకి ఏమేమి తీసుకున్నాము అన్నది అయితే చూపిస్తాను. అంటే ఎవరైనా శంకుస్థాపన చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదండి, ఏమేం కావాలి అన్నది. సో అందుకనేసి ఇప్పుడు నేను అసలు ఏమేమి తీసుకున్నాను అన్నది అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే పూజ పీట అయితే రెడీ చేస్తున్నానండి. మంచిగా పీట నీట్గా కడిగేసిన తర్వాత పసుపు రాసేసి బియ్య పిండితో ముగ్గు పెట్టేశాను అనమాట. ముగ్గు పెట్టి ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి నిండుగా రెడీ చేసి పెట్టేశాను అనమాట. పూజ కాడికైతే కొత్త పీట ఏం తీసుకోలేదండి, నేను రెగ్యులర్గా పూజల కోసం ఒక పీట అయితే పక్కన పెట్టుకుంటాను. సో ఇదైతే పెద్ద పీట తీసుకున్నానండి. పూజకైతే పెద్ద పెద్ద పీట ఉండాలి కదా, సో అందుకనేసి నేను ఇంట్లో ఉన్న పీటనే రెడీ చేసి పెట్టుకున్నాను. పంతులు గారు అయితే పీటలు రాశారు కానీ పూజ కాడికి కొత్తదాని ఏం రాయలేదు, కానీ ఒక 5 పీటలు అయితే రాశారనమాట. సో నేను ఇంట్లో ఉన్న పీటనే రెడీ చేసి పెట్టేస్తున్నాను పూజ కాడికైతే.
ఇంక ఇదైతే పంతులు గారు ఇచ్చిన లిస్ట్ అనమాట. ఇందులో మనం ఏమేమి ఉన్నాయి అనేది లిస్ట్ చూస్తూ చూసుకుంటే అసలు మనం ఏమేమి తీసుకొచ్చాము, ఏం తీసుకురాలేదు అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. సో ఇప్పుడు నేను చదువుతూ ఏమేమి తీసుకొచ్చారు అనేది చూపిస్తాను. పసుపు, కుంకుమ, అగరత్తులు, ఆతికప్పూరం, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, ఇంకా పూజకి సంబంధించిన సామాన్ అన్నమాట. ఇవన్నీ చూసి ఒకసారి వేసేసాను. ఇంకా మీకు క్లారిటీ కోసం నేను చూపిస్తాను ఇప్పుడు. ఇవి వచ్చేసి నవధాన్యాలు 2 ప్యాకెట్లు అంటే అరకిలో చెప్పారు. ఇంకా ఒత్తులు, ఎండి ఖర్జూరాలు, బెల్లం, ఇంకా ఆవు నెయ్యి ప్యాకెట్ ఒక డబ్బా తీసుకొని ఇంకొక ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, మళ్ళీ సరిపోతుందా లేదా అనేసి. ఇది ఆవు నెయ్యి, ఇంకా అగరత్తులు, పసుపు, కుంకుమ. ఇవి పంచలోహాలు అంటారంట, బంగారం, వెండి, ఇంకా లిస్ట్లో చూపిస్తాను. ఇంక ఇవన్నీ కూడా ఇవి మనం పూజ సామాన్ ఏవైతే తీసుకున్నామో ఇది కూడా వాళ్ళ దగ్గరే ఉందన్నమాట. దీనికోసం మళ్ళీ బంగారం షాప్కి ఏమీ వెళ్ళక్కర్లేదు, వాళ్ళే ఇచ్చేస్తారు. ఈ చిన్న పొట్లంలో ఏమున్నాయంటే ఇవి బంగారం, వెండి, ముత్యం, పగడం, రాగి. ఈ చిన్న పొట్లంలో ఇన్ని ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి ఒక పొట్లం అయితే ఇచ్చారు.
ఇంకా ఇవి పసుపు కమ్ములు. ఇంకా ఇవి కాయిన్స్ 150 రూపీస్ అనమాట. ఇవి 150 కాయిన్స్. ఇంకా పావు చెక్కలు, ఆది కర్పూరం, ఇంకా గంధం డబ్బా, అగరత్తులు, అగ్గిపెట్టెలు. ఇంకేంటంటే లిస్ట్ ఇస్తే అవన్నీ కూడా అక్కడే ఇచ్చేసారనమాట. ఇంకా మనం ఏం తడింకోక్కర్ లేకుండా ఇవన్నీ కూడా ఒక్క షాప్లో దొరికేస్తాయి. ఓకే, మళ్ళీ ఇవన్నీ ఇందులోనే సర్దేస్తే చూసేసుకున్నాం కదా. ఇంకా 2 పూల దండలు అయితే రాశారనమాట. ఇవి పూల దండలు, అంటే దేవుడి ఫోటోలకి వేయడానికి ఒక 2 పూల దండలు. ఇంకా ఇవి వచ్చేసి తులసి మాలలు, అంటే పూజారి గారు రాయలేదు కానీ తీసుకున్నాము. ఇంక ఇవి వచ్చేసి పూజకి ఇడు పువ్వులు. ఇంకా ఇందులో అయితే ఇది పట్టు పంచ, 2 జాకెట్ ముక్కలు, ఇంకా దేవుడు పటాలు మనం ఏ పట్టుకెళ్ళినా పర్లేదు. ఇంకా కొత్తదైతే ఒకటి తీసుకున్నాము, అంటే శంకుస్థాపన కదా, కొత్త ఫోటో ఉంటే బాగుంటుంది అనేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి తీసుకున్నాము. ఇంకా వినాయకుడి ఫోటో, లక్ష్మీదేవి, సరస్వతి, ఇవి ఇంట్లో ఫోటోలే. ఇంకా ఈ ఫోటో ఒకటి, సత్యనారాయణ స్వామి ఫోటో ఒకటి పెట్టామన్నమాట. టవళ్ళు అయితే 4 టవళ్ళు రాస్తారు, 4 టవళ్ళు. ఇంకా 1 లీటర్ ఆవు పాలు, 2 ఇత్తడి చెంబులు, 2 గ్లాసులు, ఇంకా 5 పొళ్ళాలు రాశారు, అవి కూడా వచ్చేసాయి. ఇంకా ముత్తైదువులకి అంటే వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఒక అరటి గెల, ఇంకా వక్కలు, అలాగే తమలపాకులు 2 మోదలు, అంటే పూజకాడికి అయితే ఒక మోద రాశారు. ఇంకా మనం తాంబూలం ఇస్తాం కదా, సో దానికి కావాలి కాబట్టి ఇంకొకటి ఎక్స్ట్రా. ఇంకా 2 కొబ్బరి బొండాలు, ఇంకా పూజ సామాగ్రి, ఒక బిందెతో నీళ్లు తీసుకురమ్మన్నారు, సో దానికి బింది, ఇంకా 5 పీటలు అయితే రాశారనమాట. పీటలు అయితే మొత్తం 5 పీటలు రాశారండి. ఎందుకంటే 2 పీటలేమో పూజారి ఇద్దరు బ్రాహ్మణులు వస్తారు, వాళ్ళకి 2 పీటలు అనమాట. ఇంకా మా శ్రీవారికి నాకు 2 పీటలు, ఇంకా దేవుడికి ఒక పీట అనుకుంటా, నేను అనుకుంటున్నాను అంతే. నేనైతే 5 పీటలు అందుకేనేమో అనుకుంటున్నాను. ఇంక ఇది దేవుడు పటాలు పెట్టడానికి పూజకి సంబంధించిన పీట కింద ఇంకా బియ్యపిండితో పసుపు రాసేసి బియ్యపిండి ముగ్గు అయితే పెట్టేసి ఇంకా ఇలా రెడీ చేసి పెట్టేసాము. సో ఈ 2 అయితే ఇంకా కొత్త పీటలు తీసుకున్నాం అనమాట.
ఇంకా 2 అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తేవాలి. సో ఇక్కడైతే 3 పీటలు ఉన్నాయి కాబట్టి ఇంకో 2 పీటలు అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తేవాలన్నమాట. అమ్మ వాళ్ళు అడిగితే అక్కడ ఉన్నాయన్నారు, తేవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. సో ఇంకా తాపి, కొత్త తాపి ఒకటి తీసుకోమన్నారు. ఇంకా బియ్యం కూడా సన్న బియ్యం తీసుకోమన్నారనమాట. 15 కేజీల సన్న బియ్యం. ఇంకా మాకు పూజ కాడికి బట్టలు, ఇంకా అమ్మ వాళ్ళు పెట్టాల్సిన బట్టలు అనమాట ఇవి. ఇంకా ఇవైతే తాపి మేస్త్రికి మనం పెట్టాల్సిన బట్టలు. అంటే పెట్టాలని కాదు కానీ ఇంకా మన ఇష్టం అన్నమాట. పెట్టాలనుకునే వాళ్ళు పెట్టచ్చు, లేదంటే ఇంకా వాళ్ళ ఇష్టం. మేమైతే తీసుకున్నాము. సో అవి బట్టలు. అమ్మా ఇంకా రావాల్సినవి అయితే కొబ్బరికాయలు, ఇంకా కొట్టాల్సిన కొబ్బరికాయలు 100 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. ఇవైతే ఇవి కూడా అక్కడికి పట్టుకెళ్ళాల్సినవి అని అనమాట. ఇంకా వాటర్ గ్లాసెస్, ఇంకా టిఫిన్ ప్లేట్లు, టీ గ్లాసులు. ఇంకా అక్కడ టిఫిన్లు అయితే రెడీ చేస్తున్నాము. ఇడ్లీ బజ్జీ రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి టిఫిన్ పెడదాము అనేసి ఇంక ఇవి కూడా పట్టుకెళ్ళాల్సినవే. ఇంకా ఇవైతే తీసుకొచ్చిన బట్టలు. ఓయ్ ఏం బట్టలు?
అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఇంకో 2 పీటలు రావాలన్నాను కదండి. సో అవి కూడా తీసుకొచ్చేసారు. ఇవి ఏంటంటే చెక్క పీటలు అయితే కాదు, ప్లాస్టిక్ పీటలే ఉన్నాయన్నమాట. సో ఇవి ఏంటంటే బ్రాహ్మలు కూర్చోవడానికే కదా అనేసి ఇంకా ఇవి ఇంకా అవే తీసుకురమ్మన్నాను. ఇంకా కొబ్బరికాయలు అయితే కిందనే పెట్టారు. ఇంకా 2 స్టేర్లు ఎక్కి పైకి తీసుకొచ్చి మళ్ళీ కిందకి తీసుకెళ్ళడం, ఇంకా అటు ఇటు మోయడం ఎందుకనేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కిందనే పెట్టేసామన్నమాట. ఇంకా మామిడాకులు కూడా తీసుకొచ్చారనమాట. అత్తయ్య అయితే మధ్యాహ్నం వచ్చారు. ఇంకా కూర్చొని మామిడి కొమ్మలు మంచి తీస్తున్నారు. ఇంకా పూజ కాడికి కొన్ని తీసి మిగతావి గడపలకి తోరాలు కట్టుకుంటే బాగుంటుంది కదండి మామిడి తోరణం. సో అందుకనేసి ఇంకా తోరాలు కడుతున్నారు. అలాగే వచ్చిన వాళ్ళకి టిఫిన్లు రెడీ చేస్తామన్నాం కదండి. ఇంకా వాటికి సంబంధించిన సరుకులన్నీ కూడా మధ్యాహ్నమే అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసాను అనమాట. ఇంకా పప్పు అవి నానబెట్టేసి అమ్మ వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా అమ్మ, అక్క, మరదలు వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళే పప్పు అది రుబ్బేసి ఇంకా టిఫిన్ సెక్షన్ అంతా కూడా వాళ్ళు చూసుకుంటామన్నారు అన్నమాట. ఇంక ఇంటి దగ్గర అయితే అత్తయ్య నేను పూజకు కావాల్సినవి రెడీ చేసుకొని చక్కగా ఇలా తోరాలు అయితే కడుతున్నాం అనమాట. ఇంకా ఆడపడుచు వాళ్ళు బయలుదేరారు. వాళ్ళు రావడానికి అయితే నైట్ 12 1 గంట అలా అవుతుందేమో. ఇంతకీ విషయం ఏంటంటే రేపు పూజకు కావాల్సిన బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా టిఫిన్లు అవి వేసుకోవాలి. టిఫిన్ తిన్నాక
బ్లౌజ్ కట్ చేసి అప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నమాట.
నాకు తెలిసి నైట్ నిద్రే ఉండదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పూజ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, టాటా.